సుజన్ కుమార్ సార్ గారు మన ఎస్ఐ ఆప్ కర్నూలు నుంచి వచ్చాడు. ఆయన కొంత ఆవుల గురించి, తర్వాత కొంత ఆవు సంబంధించిన దాని గురించి మాట్లాడతాడు. ధన్యవాదాలు సార్. తక్కువ టైంలో సమాచారాన్ని ముగించి.
సభాధ్యక్షులైన బాలమదిలేటి గారికి, సభను అలంకరించిన పెద్దలకి, సభకి వచ్చిన రైతు సోదరులకి, సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు. నేను కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. ముఖ్యంగా చందూర్ సార్ చెప్పిన విధంగా మన పూర్వీకులు చపాతీ తినే అలవాటు లేదు, జొన్న రొట్టె తినేవాళ్ళు, మామూలు రైసే తినేవాళ్ళు. అయినా ఇప్పుడున్నంత షుగర్ పేషెంట్లు అప్పుడు లేరు. ఒక రీజన్ అప్పుడు అందరూ కష్టపడేవాళ్ళు. రెండవది ఆ వరి ఆ గింజల్లోనే మన షుగర్ని ఇవన్నీ కంట్రోల్ చేసే శక్తి ఉండేది. ఇవి ఎప్పుడైతే పాలిష్డ్ రైస్ ఇవన్నీ వాడడం మొదలుపెట్టామో అన్నీ కూడా వచ్చేసాయి. షుగర్ వచ్చేసింది, బీపీ వచ్చేసింది, థైరాయిడ్ సమస్యలు అన్నీ కూడా చిన్న ఏజ్లోనే వస్తున్నాయి. సార్, దయచేసి ఇందాక మీరు చెప్పినట్లు అది అవేర్నెస్ మన రైతు సోదరులకి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పబ్లిక్ కూడా వెళ్తుంది. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఎస్పెషల్లీ చదువు ఉంది కానీ ఏం ఇంట్లో రైస్ అయిపోయినాయి తీసుకురావాలంటే తీసుకురావాలి అంతే. అది పిల్లలకి ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది, మనం తింటే ఏమవుతుంది అనేది ఎవరు ఆలోచించట్లేదు. సో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇందాక చెప్పినవి నోట్ చేసుకోలేకపోయాం. అవకాశం ఉంటే ఏ డిసీజ్కి ఏ వరి వంగడం కావచ్చు, లేదా ఎలాంటి మిల్లెట్స్ ఏవి వాడితే మంచిది అనేది మీరు కానీ సార్ కానీ చెప్పగలిగితే మా వరకు మేము కూడా పబ్లిక్లోకి రైతు సోదరుల దగ్గరికి తీసుకెళ్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. తర్వాత ఒక 2 నిమిషాలు, నేను present Kurnool, Nandyal drugs, anti narcotic డ్రగ్స్లో work చేస్తున్నాము. వీళ్ళందరూ మా టీం. సో ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భంలో మేము మన మదిలేటి అన్నకి మన వాళ్ళకి రిక్వెస్ట్ చేసి 2 నిమిషాల టైం ఇవ్వమని అడగడం జరిగింది. ఎందుకంటే మనకి ఆదోని సైడు, పత్తికొండ, కోడుమూరు సైడు కొన్ని కొన్ని గమనించడం జరిగింది. మన ఎద్దులకి బలం అని చెప్పి, పశువులకి బలం అని చెప్పి మిరప పంటలో గంజాయి మొక్కలు కొంతమంది వేశారు. నేను చెప్పిన ప్లేసులలో ఆ గంజాయి వేయడం వలన మంచి ఉద్దేశంతోనే వేసి ఉండొచ్చు, కానీ కొంతమంది వాటిని తీసుకొని బయట అమ్ముతున్నారు. ఒక్క గంజాయి మొక్క పొలంలో ఉన్న 10 సంవత్సరాలు తక్కువ లేకుండా జైలు శిక్ష పడుతుంది. అంటే తెలియకపోవచ్చు, తెలియక మంచిదే అని చెప్పి వేయచ్చు. కానీ ఇప్పుడు కంప్లీట్గా గంజాయి రహిత ప్రదేశాలుగా మార్చాలనే ఉద్దేశంతో కర్నూలు ప్రతి జిల్లాలో కూడా ఈగల్ టీమ్స్ అనే వాటిని డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు అందరూ రైతు సోదరులు ఉన్నారు కాబట్టి, పంట వేసే కాలం కూడా దగ్గరుంది కాబట్టి పొరపాటున కూడా గంజాయి మొక్కల జోలికి వెళ్ళకండి. మీ ఎవరైనా మన పొలాన్ని కౌలుకి ఇచ్చిండొచ్చు, కౌలుకి ఇచ్చినా సరే ఒక్క మొక్క ఉన్నా సరే దాని మీద కేసు కట్టడం జరుగుతుంది. ఈవెన్ బెయిల్ కూడా రాదు. మర్డర్ కేసులో అయినా బెయిల్ వస్తుంది కానీ దీంట్లో రాదు. ఇది కొంచెం గ్రహించండి. మన దగ్గర ఏముందిలే, నంద్యాలలో ఏముంది సార్, కర్నూలులో ఏముంది అనొచ్చు. రీసెంట్గా ఆదోనిలో 9వ తరగతి పిల్లవాడు గంజాయి తీసుకుంటూ దొరికాడు. వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్కి ఇది చేయడం జరిగింది. మన కర్నూలు మెడికల్ కాలేజీలో ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి డీ అడిక్షన్ సెంటర్ నంద్యాలలో లేదు, కర్నూలులో ఉంది. అక్కడ ఇద్దరు మన నంద్యాల జిల్లా నుంచి ఇద్దరు టీనేజ్ వయసు 16-17 సంవత్సరాలు ఉండే వాళ్ళని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి మన పిల్లలు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, గంజాయి బారిన పడకుండా కాపాడే బాధ్యత మనందరిది ఉంది. ఏ విధంగా అయితే ఆరోగ్యం కాపాడుకుంటున్నామో మన పిల్లల భవిష్యత్తు కూడా గంజాయి బారిన పడకుండా వాళ్ళని గమనించండి, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. ఈవెన్ గంజాయి తీసుకుంటే ఏమవుతుందో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనము ఒక కోతి నుంచి మనిషి వచ్చినట్లు మనిషి మళ్ళీ జంతువులా మారిపోతాడు. కన్న తల్లికి, భార్యకి, కన్న కూతురికి తేడా తెలియదు. అంతగా డ్రగ్స్ ప్రభావితం చేస్తాయి, పశువులాగా అయిపోతాడు. ఒకసారి మనము ఆల్కహాల్ సారాయి తీసుకుంటే దాని ఎఫెక్ట్ మనకి మహా అయితే 4 గంటలు లేదా ఒక రోజు ఉంటుంది. అదే ఒక్కసారి డ్రగ్ తీసుకొని 30 రోజుల తర్వాత టెస్ట్ చేసినా మనం డ్రగ్ తీసుకున్నట్లు మనకి కన్ఫర్మ్ అయిపోతుంది. చూడండి, ఒక్కసారి డ్రగ్ తీసుకుంటే 30 నుంచి 40 రోజులు దాని ఎఫెక్ట్ మన బాడీలో ఉంటుంది. కాబట్టి తెలిసి తెలియక ఏదైనా సరే దాని జోలికి వెళ్లకుండా ఉండండి. 1972 మన టోల్ ఫ్రీ నెంబర్. అవకాశం ఉంటే నోట్ చేసుకోండి. 1972 1972. మీకు మీ చుట్టుపక్కల గంజాయి తీసుకున్న, అమ్మినా, లేకపోతే పండిస్తున్నట్లు తెలిసిన, గంజాయి తీసుకొని ఎవరైనా గొడవలు చేసినా మాకు అది సమాచారం ఇవ్వగలరని కోరుతున్నాము. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. సో మరొక్కసారి గుర్తుంచుకోండి, మీకు ఏది గంజాయి రిలేటెడ్ ఏదైనా ఉన్నా 1972కి కాల్ చేయగలరని మనవి చేసుకుంటూ ఈ సువర్ణ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షులు మద్దిలేటి గారికి, సభాధ్యక్షులందరికీ నా నమస్కారాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.